ట్రైన్లో ఎదురైన ఒక వింత అనుభవం. చిన్నపిల్లలండి, దాదాపుగా ఒక అరగంట నుంచి ఫోన్స్ యూజ్ చేస్తున్నారు. మీరు అడుగుతున్నారు కదా, ఫోను ఇవ్వట్లేదు కదా, అడగండి అడగండి. లాగేసుకున్నారా? ఏం చదువుకుంటున్నారు నాన్న?
చెప్పు ఇక్కడ.
नहीं భయ్యా, అవి చెప్పు. First class,
ఒకటో తరగతి. నువ్వు నాన్న?
4వ తరగతి.
ఎవరి అన్న, ఎవరు తమ్ముడు?
నేను ఈయన తమ్ముడు, నేను అన్న.
వాడే పెద్దోళ్ళ ఉన్నాడు కదరా. వెళ్తున్నా ఇంక మరి అన్నా, నేను మీకు ఒకటే చెప్తున్నాను. అరే మీరు దండం పెట్టడం కాదు, మొబైల్ వాడకూడదు, చదువుకోవాలి, అర్థమైందా? భావి తరానికి ఇన్స్పిరేషన్ మీరు అన్న. మీరన్న మెయిన్ పిల్లలకి దయచేసి మొబైల్స్ ఇవ్వకండి, ఎందుకంటే వాళ్ళు ఎదిగే రోజు ఏజ్లో మొబైల్ అలవాటు చేసామంటే చదువు మేము కాన్సన్ట్రేట్ చేయలేరు.
ఏమి ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వలేదు ఈరోజు మొత్తమే ఇవ్వలే, ఇవ్వలే.
మన దేశానికి చదువు ఎంతో ముఖ్యం.
అవును.
అమ్మ మీరు కూడా అమ్మా, ఓకేనా? ఈ వీడియో చూసి ఎంతోమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి మొబైల్స్ ఇవ్వకుండా ఉంటారని ఆశిస్తున్నానా. సరే ఉంటానన్నా, బాయ్ చెప్పండి రా.
హరే
బాయ్. హరే కృష్ణ,
అరే నువ్వు ఇప్పుడే చెప్పా మొబైల్ తీసుకున్నావు.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
సరే.
హరే.